హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం నేను మరమరాలు కట్లెట్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికి నేను ఒక కప్పు మరమరాలు తీసుకున్నాను. అలానే ఉడకబెట్టు ఉడకబెట్టుకున్న ఒక పొటాటో అండి, అలానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక కొంచెం కరివేపాకు అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మరమరాలని వాటర్ వేసుకొని తడుపుకుందామండి. వాటర్ వేసుకొని తడుపుకోవాలండి మరమరాలు, ఎందుకంటే మనకి మరమరాలు క్రిస్పీగా ఉంటాయి కదా, కొంచెం సాఫ్ట్నెస్ కోసం సాఫ్ట్ అవ్వడానికి వాటర్ వేసుకొని తడుపుకోవాలన్నమాట మరమరాలని లైట్గా అండి. అలానే ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంప అండి, చిన్నవైతే రెండు తీసుకోవాలి, పెద్దవైతే ఒకటి తీసుకుంటే సరిపోద్దండి. నేను చిన్నవి రెండు తీసుకొని ఉడకబెట్టుకున్నాను అనమాట. అది కూడా మరమరాల్లో కలుపుకోవాలి. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్, కరివేపాకు కూడా మరమరాలాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, అన్నీ కలిపేటట్టు. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవాలన్నమాట. అలానే కొంచెం కారం అండి, కొంచెం ధనియా పౌడర్, అలానే కొంచెం గరం మసాలా అండి. గరం గరం మసాలా వేయకపోయినా పర్లేదు, కానీ టేస్ట్ కోసం గరం మసాలా బాగుంటుంది అనమాట, కొంచెం వేసుకోవాలి. అవన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. సాఫ్ట్ సాఫ్ట్గా అవ్వాలన్నమాట. మరమరాలన్నీ క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా అయిపోవాలి. మొత్తం బాగా ప్రెస్ చేస్తూ కలపాలండి. కలిపిన తర్వాత వాటిని చిన్న చిన్నగా తీసుకొని రౌండ్గా చేసి చేతి మీద పెట్టుకొని ప్రెస్ చేయాలండి. స్లోగా ప్రెస్ చేస్తూ అన్నీ కట్లెట్స్లా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి అలాగా కొంచెం కొంచెం తీసుకుంటూ దాన్ని రౌండ్గా చేసి చేతి మీద పెట్టుకొని ప్రెస్ చేయాలండి కట్లెట్స్ లాగా. అలా ప్రెస్ చేస్తూ అన్నీ అలా చేసేసుకోవడం అనమాట. మొత్తం మనం ప్రిపేర్ చేసిందంతా అలా చేసేసుకోవాలండి. ఇదిగోండి అన్నీ చేసేసుకున్నాను. వీటిని మనం ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకోవడానికి నేను ఒక కళాయి తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవగానే వాటిని ఒక్కొక్క దానిగా మనం రోస్ట్ చేసుకోవాలి, వేపుకోవాలన్నమాట. లైట్గా ఆయిల్ సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక త్రీ మినిట్స్ సరిపోద్దండి. త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఒక సైడ్ రోస్ట్ అయిపోద్ది అనమాట. ఒక సైడ్ రోస్ట్ అవ్వగానే మనం సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. అది కూడా ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే రోస్ట్ అయిపోద్దండి. అప్పుడు మనం తీసేసుకోవడమే. అన్నీ కూడా ఇలా చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా బాబు ఆల్రెడీ తినేస్తున్నాడండి, చాలా బాగున్నాయి అంటున్నాడు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.